సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న మంత్రి ఫారూక్ ఫ్యామిలీకి చెందిన 50 కోట్ల స్థలానికి నిబంధనలకు విరుద్ధంగా ఫారూక్ ప్రత్యర్థి వెంకటన్నకు అనుకూలంగా పన్ను విధించారు మున్సిపల్ రెవెన్యూ అధికారులు. దీనిపై విచారణ జరిపి 2 లక్షల లంచాన్ని తీసుకున్నట్లు తేలడంతో సచివాలయ ఉద్యోగి మహేష్, ఆర్ఈ గులాం మహమ్మద్, ఆర్ఓ కృష్ణను సస్పెండ్ చేస్తూ కాంట్రాక్టు ఉద్యోగి మునీర్ను విధుల నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కమిషనర్ నిరంజన్ రెడ్డి పద్మావతి నగర్లో ఫారూక్ కుటుంబీకులకు 50 సెంట్ల స్థలం ఉంది. దీని విలువ 50 కోట్ల పై మాటే. అయితే ఈ స్థలానికి సంబంధించి ఫారూక్ ఫ్యామిలీకి వ్యాపార వెంకటన్నల మధ్య వివాదం సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. సచివాలయ ఉద్యోగి మహేష్, ఆర్ఈ గులాం మహమ్మద్, ఆర్ఓ కృష్ణ స్థలానికి నిబంధనలకు విరుద్ధంగా వెంకటన్నకు అనుకూలంగా ఖాళీ స్థలాలు పన్ను వేసి రికార్డులు నమోదు చేశారు. ఈ విషయం ఆలస్యంగా తెలుసుకున్న మంత్రి పిఏ అనిల్ సాగర్ కమిషనర్ నిరంజన్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంలో ఈ వివాదంలో సచివాలయం ఉద్యోగి మహేష్, ఆర్ఐ గులాం అహ్మద్, ఆర్ఓ కృష్ణలను సస్పెండ్ చేశారు. కమిషనర్ నిరంజన్ రెడ్డి కాంట్రాక్టు ఉద్యోగి మునీర్ను విధుల నుంచి తొలగించారు. అయితే ఈ వ్యవహారంలో కమిషనర్ నిరంజన్ రెడ్డి ప్రమేయం ఉన్నట్లు ఆయనపై కూడా వేటు కూడా పడవచ్చునని తెలుస్తుంది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీలో పనిచేస్తున్న ముగ్గురిని సస్పెండ్ చేయడం జరిగిందని, వీరిపై విచారణ చేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్ 706/9 అనే సర్వే నెంబర్ గత కొంతకాలంగా వివాదంలో ఉన్నట్టుగా మాకు తెలియవచ్చింది. ఆ వివాదంకు సంబంధించి హైకోర్టు 23459/2003 కేసులో దాన్ని హైకోర్టు వద్ద పెండింగ్లో ఉన్నట్టుగా మాకు సమాచారం వచ్చింది. ఈ స్థలానికి సంబంధించి ఒక ఇద్దరు వ్యక్తుల పేరిట వాళ్ళు డాక్యుమెంట్లు సబ్మిట్ చేస్తే వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ రికమెండ్ చేయడము, తర్వాత ఆర్ఐ గారు అదేవిధంగా ఆర్ఓ గారు రికమెండ్ చేయడంతో వాటిని కోర్టు కేసును పరిగణలోకి తీసుకోకుండా ఎగ్జామిన్ చేయడం జరిగిందని ప్రాథమికంగా మాకు తెలియడం వల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కోసం ఇనిషియేట్ చేయడం జరిగింది. అంటే ప్రస్తుతం దాని మీద ఒక ఎంక్వైరీ అధికారిని ఉన్నతాధికారులు నియమించడము, వారి నివేదిక వచ్చిన వెంటనే అధికారుల ఏదైనా విధి నిర్వహణలో ఏదైనా తప్పు జరిగిందా అనేది నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళ మీద తదుపరి చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ప్రాథమికంగా ఆ అసెస్మెంట్కు సంబంధించి దాన్ని తదుపరి దాన్ని డీయాక్టివేట్ చేయడం అనేది కూడా ఎవరైతే అసెస్ చేయించుకున్నారో వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడం, వాళ్ళ నోటీసులు ఇచ్చిన తదుపరి డీయాక్టివేట్ చేయడం అనేది కూడా పరిశీలించడం జరుగుతుంది.
పెన్ డ్రైవ్ అనేది స్టాఫ్ చెప్పి వాళ్ళ ద్వారా చేయిస్తూ ఉంటాం. ఇప్పుడు ఇందాక కూడా వచ్చారు, ఒకవేళ అసెస్మెంట్లు జరుగుతూ ఉంటాయి, నేను ఓపెన్ చేసి మీతో మాట్లాడుతుంటాను, చేస్తూ ఉంటాను. కానీ ఏంటంటే ఏం జరుగుతున్నాయి ఏమిటనేది ప్రతిదీ నేను చూసేంత అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళనే రెగ్యులర్ ఉద్యోగస్తులను వాళ్ళ పరిగణలోకి తీసుకుని వాళ్ళ ద్వారా చేయించడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఏదన్నా చేసేయడంలో ఏదైనా పొరపాటు జరిగిందా లేదా అనేది నిర్ధారించుకోవడం కోసమే ఈ ప్రక్రియ. క్లియర్ అయిపోయిన తర్వాత తదుపరి చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది.